హలో గైస్, నేను మీ చండిక. ఈ వీడియోలో మీకు Bigg Boss season nine episode four review ఇస్తాను. ఈ ఎపిసోడ్లో ఎవరు ఎత్తుకు పై ఎత్తేసారు, ఎవరు టీమ్గా ఆడి గెలుస్తున్నారు, ఎవరు టీమ్గా ఆడి ఓడిపోతున్నారు, అండ్ సేఫ్ గేమ్ ఆడేది ఎవరు, దొంగ ఎవరు, ఒక్క దొంగ ముఠ ఉందా లేకపోతే దొంగలు ఇండివిజువల్గా ఉన్నారా, ఈ విషయాలను తెలుసుకోవాలనుకుంటే డీటెయిల్ రివ్యూ చూడండి, సుత్తి లేకుండా సూటిగా చెప్తాను. And please like, share, subscribe to my channel for more reviews. Let's get to the celebrity team safe game ఆడుతుంది. అండ్ ఈ సేఫ్ గేమ్ ని every time commoner teams break చేస్తున్నారు. సో భరణి వర్సెస్ ఎమ్ఎన్ఏలో భరణి గెలిచాడు. సంజన మరోసారి నామినేట్ చేస్తాడు. ఎందుకు అంటే వేరే వాళ్ళు నామినేట్ చేస్తే విత్ ఇన్ టీంలో గొడవలు వస్తాయి. సంజన నామినేట్ చేస్తే సేఫ్ సైడ్. బట్ శ్రీజని సపోర్ట్కి పిలిచాడు. అండ్ శ్రీజ భరణి చెప్పిన పాయింట్స్ అని కరెక్టే, కానీ నేను ఈసారి సంజనని కాదు, నేను తనుజని నామినేట్ చేయాలనుకుంటున్నాను. తనుజ జస్ట్ ఇరిటేషన్ ఫేస్ తోటి చేస్తుంది, ఏది హోల్ హార్టెడ్గా పనిచేయట్లేదు. కామనర్ టీమ్స్ అంటే కామనర్ టీమ్స్ ఆమె సెలబ్రిటీ కాదు, వీళ్ళతో ఏంది మాట్లాడేది అని ఒక ఎక్స్ప్రెషన్ లాగా ఉంది. నాకైతే క్లియర్గా కనిపించింది. ఎస్, నేను కూడా అంటాను, తనుజ తోటి సంజన గురించి మాట్లాడేటప్పుడు శ్రీజ మాట్లాడుతుంటే కూడా తనుజ ఎక్స్ప్రెషన్స్ ఈజీగా క్యాప్చర్ చేయొచ్చు మనము. తనకు అసలు కామనర్స్ అంటే జస్ట్ ఒక తీసేస్తున్నట్టు, అంటే సెలబ్రిటీస్ కాదు వీళ్ళతోటి మనకేంది అన్నట్టు తన ఎక్స్ప్రెషన్స్ ఉన్నాయి. అండ్ సేమ్ టైం తనుజ వాళ్ళు చెప్పినట్టు ఉండకుండా వాళ్ళ ఇష్టం తన ఇష్టం అన్నట్టు వండుతుంది. ఒకళ్ళు ఎవరైనా చెప్తే కూడా తనకి నచ్చట్లేదు. సో టీమ్గా రావట్లేదు, టీమ్గా యూనిటెడ్గా లేదు అని తనే అనడము, మళ్ళీ శ్రీజ ఎప్పుడైతే మాట్లాడుతుందో తనకి మళ్ళీ యాక్సెప్ట్ చేయకపోవడము, తనే అంటుంది ఎస్ మీరు ప్రతి ఒక్కసారి ఒక్కొక్కళ్ళు వచ్చి ఒక్కొక్క పాయింట్ చెప్తారు, అది మార్నింగ్ ఆల్రెడీ పప్పు అన్నం వండమన్నాక ఒకళ్ళు వచ్చి ఫుడ్ సరిపోతుందా, ఒకళ్ళు వచ్చి ఇంకోటి అడుగుతున్నారు, ఒకళ్ళు వచ్చి ఇంకోటి అడుగుతున్నారు, సో మీరే అసలు స్టాండ్ మీద లేదని తను చెప్పడం, ఒక పాయింట్ ఆఫ్ సిచ్యువేషన్కి వచ్చేసి మళ్ళీ తర్వాత సరిగా చేయకపోవడము, సో ఇరిటేషన్ కూడా చేస్తుందని చెప్పి క్లియర్గా చెప్తుంది. సో నాకు కూడా అయితే ఇరిటేటింగ్గా ఉంది. అంటే కామనర్స్ అయింది అంటే ఒక తీసేసినట్టు కరివేపాకు తీసేసినట్టు తీసేసినట్టు కనిపించింది. మీకు కూడా అలా కనిపించింది కమెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ నామినేషన్ నెక్స్ట్ నామినేషన్కి సుమన్ అండ్ ఫ్లోరోసెనా రెడీ అయ్యారు. ఫ్లోరోసెనా వర్సెస్ సుమన్లో సుమన్ గెలిచాడు. అండ్ సుమన్ మరోసారి సంజన నామినేట్ చేస్తాడు, మరోసారి సేఫ్ గేమ్. అండ్ ఈసారి కూడా మరోసారి కామనర్ టీమ్స్ ఆ సేఫ్ గేమ్ని బ్రేక్ చేసింది. సో సుమన్ ప్రియాని పిలిచాడు సపోర్ట్ గురించి. సో ప్రియా అప్రూవ్ చేయలేదు. సంజన ఎస్ తను చెప్పిన పాయింట్స్ అని కరెక్టే, కానీ నేను సంజనాన్ని నామినేట్ చేయాలనుకోవట్లేదు, నేను నామినేట్ చేయాలనుకుంటుంది రాముని. సో రాముని ఎందుకు నామినేట్ చేయాలనుకుంటున్నా అంటే తను ఫుడ్ యాక్సెప్ట్ చేయలేదు, ఫుడ్ ఇవ్వడానికి యాక్సెప్ట్ చేయలేదు. మేము ఎన్నోసార్లు ఎన్నో సిచ్యువేషన్స్లో మాకు వద్దు అనుకున్నా కానీ మీకు చిన్న చిన్న కాంపిటీషన్స్ పెట్టేసి మోరల్స్ వాల్యూ ఇచ్చేసి మీకు ఫుడ్ ఇచ్చాము. బట్ ఇక్కడ ఎక్కడ బిగ్ బాస్ రూల్ పెట్టలేదు, అయినా కానీ ఫుడ్ ఇవ్వాలంటే కూడా ఫుడ్ ఇవ్వలేదు నాకు రాము. సో ఇది కరెక్ట్ అనిపించలేదు, అందుకే నేను రాముని నామినేట్ చేస్తున్నాను అనిపించింది. ఎస్ డెఫినెట్గా ఇదైతే రూల్స్కి అగేన్స్ట్గా వెళ్ళలేదు, వాళ్ళు ఫుడ్ పెడితే తప్పేం లేదు. అండ్ ఈవెన్ వాళ్ళు కూడా ఒక చిన్న టాస్క్ పెట్టేసి ఫుడ్ ఇవ్వచ్చు. సో బట్ ఇక్కడ ఓనర్స్ అంటే ఓనర్స్ టెనెంట్స్ని అడగచ్చు, కానీ టెనెంట్స్ ఓనర్స్ని అడగద్దు అన్నట్టు క్లియర్గా చెప్పాడు. సో ఓనర్స్కి ఏది కావాలంటే అది చేయొచ్చు, టీమ్ టెనెంట్స్ని అడగచ్చు అన్నట్టు అన్నప్పుడు ఇది కూడా ఇంక్లూడ్ అవుతుంది డెఫినెట్గా. సో నాకైతే రాముని కరెక్ట్గా నామినేట్ చేసింది. అంటే రీజన్ నామినేట్ చేసిన రీజన్ అయితే పర్ఫెక్ట్గా అనిపించింది నాకు అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. Guys, ఇక్కడ ఫైనల్గా మిగిలింది భరణి. సో భరణి సేఫ్ సైడ్లో ఉన్నాడు, భరణి నామినేట్ కాలే కాలేదు. అండ్ బిగ్ బాస్ ఇక్కడ మంచి అవకాశం ప్రొవైడ్ చేస్తాడు భరణికి. సో ఇక్కడ కామనర్ టీంలో నుంచి ఇప్పటి వరకు సుత్తి అందలేని ఇద్దరున్నారు, మనీష్ అండ్ పవన్ డెమో. సో ఈ ఇద్దరిలో మీరు ఒకరిని రీజన్ చెప్పుకుంటూ నామినేట్ చేయాలని చెప్పేసి భరణికి చెప్పాడు. అండ్ భరణి పవన్ డెమోన్ని నామినేట్ చేశాడు. ఎందుకంటే తన యాటిట్యూడ్ బాగాలేదని చెప్పేసి, బాడీ లాంగ్వేజ్ కానీ యాటిట్యూడ్ కానీ బాగాలేదని చెప్పి తను నామినేట్ చేశాడు. నాకైతే అంత పెద్ద రీజన్ ఏం అనిపించలేదు. అంటే ఒక్కొక్కరి బాడీ లాంగ్వేజ్ ఒక్కొక్కలాగా ఉంటుంది. సో పవన్ డెమాన్ ప్రౌడిష్గా ఉండి ప్రౌడిష్గా మాట్లాడుతున్నట్టు, అదే ఈయనైతే నేను ప్లీజ్ welcome రండి అని చెప్పేసి, సో ఎవరి స్టైల్ వాళ్ళకు ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. సో పవన్ డెమాన్ని నామినేట్ చేయడం అయితే నాకు కరెక్ట్ అనిపించలేదు. ఇంకా వేరే రీజన్స్ ఏమైనా చెప్పొచ్చు పవన్ డెమాన్ని నామినేట్ చేయడానికి, బట్ అయినా చెప్పిన వ్యాలిడ్ రీజన్ అయితే నాకు అనిపించలేదు. సో మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అండ్ ఇక్కడ సేఫ్ గేమ్ ఆడింది వీళ్ళు కూడా ఆడారు. అంటే ఇక్కడ కూడా వీళ్ళు గ్రూప్ గేమ్ లాగా ఆడి, అంటే ఎవరిని నామినేట్ చేసుకోకుండా ఉత్త సంజన బేసిక్గా సెలబ్రిటీ టీంకి కూడా సంజన నచ్చలేదు, అందుకనే అందరూ ఒక ఇంకొకటి పాయింట్ దొరికింది సంజన మీద. సో అందరూ సంజన చేస్తున్నారు, సంజనకు నామినేట్ చేస్తున్నారు. వేరే వాళ్ళకి అందరూ గ్రూప్గా సేఫ్ సైడ్ ఉంటున్నారు, ఎవరు వేరే వాళ్ళని విత్ ఇన్ టీంలో నామినేట్ చేసుకోలేదు. బట్ ఇక్కడ కామనర్స్ కూడా గ్రూప్ గేమే ఆడుతున్నారు. అంటే అందరూ ఇండివిజువల్గా ఫస్ట్ ప్లాన్ చేసుకొని, ఓకే నువ్వు వీళ్ళని చెయ్యి, నువ్వు వీళ్ళకి సపోర్ట్ చేయి, వీళ్ళకి సపోర్ట్ చేయి, సపరేట్ సపరేట్ చేసుకున్నారు. సో ఇద్దరు టీమ్ గేమ్స్ ఆడుతున్నారు కానీ డిఫరెంట్గా ఉంది. సంజన సెలబ్రిటీ టీం వాళ్ళకి కూడా ఎవరికి నచ్చలేదా? సంజనని అందుకే నామినేట్ చేస్తున్నారా? సంజనని బయటికి పంపించాలని ఫిక్స్ అయిపోయారా? ఆల్రెడీ విత్ ఇన్ టీంలో ఎవరు కూడా ఏం చేసినా చేయకున్నా కానీ అందరు మంచిగా ఉన్నారు. బట్ సంజన మటుకు డెఫినెట్గా పాయింట్ చేస్తున్నారని అనుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ దొంగతనం సంజన ఒక గుడ్డు దొంగతనం చేసింది, అది సెలబ్రిటీ టీంకి అందరికీ తెలుసు. సో ఏం చేయాలి వాళ్ళు, కొంచెం సపోర్ట్ చేసుకుంటూ మాట్లాడాలి. బట్ ఇక్కడ సెలబ్రిటీ టీం ఏం చేస్తున్నారు, సంజనని పాయింట్అవుట్ చేస్తున్నారు. అండ్ సంజన తప్పు ఉంది, మీ తప్పు వల్ల మన అందరినీ ఎవరిని హౌస్లోకి రానివ్వట్లేదు, ఇన్ హౌస్లోకి రానివ్వట్లేదు అని చెప్పేసి డిఫరెంట్ రీజన్స్ చెప్పారు. మరి రీతు చౌదరి, ఇమాన్యుయల్ వీళ్ళందరూ కూడా దొంగతనం చేస్తారుగా, అంటే దొంగ దొరికితే దొంగ, దొరకకపోతే రాజా అన్నట్టే ఉన్నది ఇక్కడ సిచ్యువేషన్. బేసిక్గా సంజన ఎవరికి నచ్చలేదు, సంజనని బయటికి పంపించాలి అందరు, అందుకే అందరు కలిసి సంజన మీద నామినేషన్కి దిగినట్టు నాకు అనిపిస్తుంది. మీకేమనిపించింది కామెంట్ చేయండి. సంజన ఒక గుడ్డు దొంగతనం చేసింది. ఆ గుడ్డు దొంగతనం చేసినాక తను తినేటప్పుడు ఇంకా ముగ్గురు కూడా చూస్తారు, ఇద్దరు చూస్తే ఇంకొకరికి మటుకు చెప్పింది తనే స్వయంగా. అండ్ ఇది వేరే వాళ్ళు ఒక్కొక్కరు బయటపడ్డారు. ఫస్ట్ రాము బయటపడ్డాడు, అంటే సంజన తిన్నది అనుకుంటా అని చెప్పేసి ఆ చెప్పేసరికి కామన్ టీమ్స్ అందరు కూడా ఎవరు ఇన్ హౌస్లోకి రావడానికి పర్మిషన్ లేదని చెప్పి చెప్పడం, దానివల్ల సెలబ్రిటీ టీం అంతా సంజన మీద ఎగిరిపడి మీ వల్ల మీరు గుడ్డు దొంగతనం చేసిన, మీరు గుడ్డు తిన్నందుకే ఇక్కడ వీళ్ళందరికీ ఎవరు మనల్ని లోపలికి రానివ్వట్లేదు, మీ వల్ల గొడవలు ఎక్కువ అవుతున్నాయని చెప్పేసి అందరూ సంజన పైన అరిచారు. సో ఆ సంజన పైన అరవడమే కాకుండా మళ్ళీ తన తినేటప్పుడు కూడా తను ఆల్రెడీ ఇద్దరు ముగ్గురికి చూపించింది. సో అప్పటి వరకు వాళ్ళు ఏం చెప్పలేదు. ఎందుకు అంటే ఒక రీజన్ రీతు సారీ తనుజ ఏమంటదంటే అంతకుముందు ఒక షోలో తను రీసెంట్గా డెలివరీ అయింది, సో ఫుడ్ క్రేవింగ్స్ ఎక్కువ ఉన్నాయి, అందుకనే తను ఎక్కువ తింటున్నానని చెప్పి చెప్పడము. సో అదే క్యారీ ఫార్వర్డ్ చేసుకుని రీతు సారీ తనుజ. సో మేబీ ఆ రీజన్ ఉండొచ్చు, తను ఎక్కువ ఫుడ్ తింటుంది అందుకనే తను ఎగ్ తింటుంటే కూడా మేమేం అనలేదు అని అనడం. బేసిక్గా తను ఆల్రెడీ దొంగతనం చేసింది కాబట్టి ఈమె కూడా దొంగ చేస్తే ఏమంటుంది అని తన మనసులో అనుకుంది. బట్ బయటికి మటుకు ఈ రీజన్ చెప్పింది. బట్ సేమ్ టైం వాళ్ళు దొంగతనం చేసినప్పుడు ఎట్లయితే సపోర్ట్ చేసినారో ఇక్కడ కూడా తన పైన ఎగరాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఓకే అనుకోవాల్సిందే, అంటే యా మనం అరటిపండు చేసినప్పుడు అప్పుడు దొరికితే కూడా ఇదే సిచ్యువేషన్ వస్తుంది. ఇప్పుడు ఈమె దొరికింది కాబట్టి ఈ సిచ్యువేషన్ వచ్చిందని చెప్పేసి వాళ్ళు తన పైన ఎగరాల్సింది కాదు. ఓకే కామనర్ టీమ్స్ గొడవపడ్డారంటే అది వేరే విషయం, కానీ విత్ ఇన్ సెలబ్రిటీ టీమ్ ఆమె మీద గొడవపడ్డారంటే డెఫినెట్గా అది కరెక్ట్ పాయింట్ కాదని అనిపించింది నాకు. సో బేసిక్గా సంజన అందరికీ చెప్పింది. సో సంజన పేరు బయట పెట్టే వరకు ఎవ్వరు కూడా వాళ్ళకి తెలుసు అన్నట్టు తెలియ తెలియదు అన్నట్టు యాక్ట్ చేస్తున్నారు. సో మీకేమనిపించింది ఈ సిచ్యువేషన్ గురించి? ఫన్నీగా ఇక్కడ సెలబ్రిటీ టీం కొంచెం ఫన్నీ వేలో ధర్నాకి దిగింది, స్ట్రైక్ చేసింది. ఫుడ్ ఎప్పుడు ఒకటే ఫుడ్ పంపిస్తున్నారు, అదే ఫుడ్ పంపిస్తున్నారు. సో సుమన్ కొంచెం అందరినీ అట్రాక్ట్ చేయడానికి కానీ కొంచెం యాక్టివ్గా రావడానికి ట్రై చేశాడు. సో తన రెగ్యులర్ ఏదైతే భాష ఉంటుందో, తన రెగ్యులర్ వర్షన్ ఏదైతే ఉంటుందో తను మాట్లాడుకుంటూ టీం అందరినీ ఫామ్ చేసి మాకు రెగ్యులర్ ఫుడ్ అయిపోయింది, ఇంకా వేరే ఫుడ్ కావాలి, ఈ ఫుడ్ కామనర్ టీమ్స్కి ఇచ్చేసి మేము అక్కడ చేయించుకుంటాము ఒక రిక్వెస్ట్ అని చెప్పేసి అందరు రిక్వెస్ట్ అప్పీల్ చేశారు. బిగ్ బాస్ దగ్గర నుంచి అయితే ఏమీ రెస్పాన్స్ రాలేదు. అండ్ ఈ వీక్లో అంటే ఇప్పుడు నా ఇప్పటివరకు నామినేట్ అయింది సెలబ్రిటీస్లో అందరూ నామినేట్ అయ్యారు except భరణి and commoner teams నుంచి పవన్ డెమాన్. సో ఈ రోజు ఎపిసోడ్ మీకు ఎలా అనిపించింది? సంజనాని నిజంగానే బయటికి పంపించాలా, కావాలని కుట్రగట్టేసి అందరు సంజనాని ఎగురుతున్నారా? అండ్ సేమ్ టైం సంజన కూడా కొంచెం చిన్న పిల్లల మనస్తత్వం లాగా ఉంది. సో కొంతమందికి కావాలని అప్పుడే తిన్నా అని చెప్తుంది, అప్పుడే తినలేదని చెప్తుంది. అంత కొంచెం యాక్టివ్గా ఉండడానికి కంటెంట్ అంటే ఫోకస్ పెరగడానికి అయితే డెఫినెట్గా చేస్తుంది. బట్ అదొక కొంచెం ప్రాపర్ వేలో చేస్తే, అంటే పర్ఫార్మెన్సెస్ అంటే ఇప్పుడు డ్యాన్స్ చేయొచ్చు, లేకపోతే మాట్లాడచ్చు, జోక్స్ చేయొచ్చు, అట్లా డిఫరెంట్ యాక్టివిటీ చేస్తే కూడా వాళ్ళు హైలైట్ అవుతారు. సో ఇట్లాంటి గొడవలు క్రియేట్ చేసి హైలైట్ కావడం అనేది డెఫినెట్గా అది రెండు రెండు వేల దారి తీస్తుంది. మంచి అయితే డెఫినెట్గా బెటరే ఉంటుంది, కానీ ఇక్కడ ఇంకో రకంగా పోతుంది. సో తను తలిచింది ఒకటి, జరిగేది ఒకటి అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. And please like, share, subscribe to my channel for more reviews. నేను మీ చండికా సైనింగ్ ఆఫ్ ఫర్ now.